దయచేసి ఎవరు కొట్టొద్దండి. బాయ్ చెప్పినమ్మా.
ఈ వీడియో ఎడ్యుకేషనల్ పర్పస్ కు మాత్రమే. ఈ వీడియోలో చూపించిన వారందరూ ప్రొఫెషనల్ గా ట్రైనింగ్ అయి ఉన్నారు. ఈ వీడియో ట్రై గానీ, కాపీ గానీ, రీక్రియేట్ గానీ ఎవరు చేయొద్దు ప్లీజ్.
చెట్టులోని ఎక్కడ
లేదు కదా,
కనిపిస్తుందా?
ఏమా
ఒక చెట్టు మొదల్లో ఉంది నాగుపాము అది.
ఆ, ఆ.
ఇది ఇటువైపు కూడా క్లియర్ కనిపిస్తుంది.
నాగుపాము. ఆ, కనిపిస్తుంది కనిపిస్తుంది.
నువ్వు తీరా. ఎలా చూసారు అక్కడ ఉన్నదాన్ని?
అది బయట ఉండేదండి. అబ్బా ఇప్పుడు అరిచాడు చెట్టులోని ఆ పిల్లే. చెట్టులోని అబ్బాయి చూసారు ఫస్ట్.
పట్టిన
నాన్న నాన్న చూసా నాన్న.
పట్టిన ఆ పాము పట్టిన తర్వాత నీతో మాట్లాడుతున్నావు, నువ్వు నాకు చెప్పు, అడిగినట్లు సమాధానం చెప్పు.
మా అబ్బాయి పేపర్ వేసేస్తాడు. అమ్మ వచ్చాను వచ్చేద్దమ్మా. ఏ పాములు ఎవరు చూసారో చెప్పాలి. అదే అన్ని అన్ని గిన్నిస్ బుక్ ఎక్కిస్తారు.
Hi friends, hi friends, welcome back to my YouTube channel. నేను మీ స్నేక్ రెస్క్యూవర్ నుండి Tatituru Kondalarao కొమర. ఇక్కడ స్నేక్ ఉన్నదని చెప్పారు, పట్టిన తర్వాత మాట్లాడదాము. అవతల చూసారా? వాళ్ళు పడాలి వాళ్ళందరూ. దీన్ని తెలుగులో నాగుపాము అంటారండి, ఇంగ్లీష్లో ఇండియన్ స్పెక్టికల్ వెనమస్ కోబ్రా అంటారు. చాలా విషపూరితమైనదండి మరియు ప్రమాదకరమైనది. అందరూ చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇటువంటి పాములు కనిపిస్తే నాలాంటి స్నేక్ రెస్క్యూవర్స్కి ఫోన్ చేస్తే వచ్చి వీటిని పట్టి సురక్షితమైన అటవీ ప్రాంతాలు విడిచిపెడతారు. దయచేసి ఎవరు కొట్టొద్దండి, కొట్టకూడదు, చంపకూడదు. ఓకే అండి, సేవ్ the snakes. బాబు ఇది ఎవరు చూశారు? బాబు ఇది ఎవరు చూశారు? అటువైపా? దా.
ఆడ ఎక్కడికి
అరే వండరెళ్ళు
ఏమనరండి. ఆ అబ్బాయి చూసాడటండి. ఇక్కడ రా నాన్న, ఇక్కడ రా.
మామూలుగా వీడియో తీస్తారండి, అక్కడ పక్కన నిలబడు.
ఇక్కడ ఇక్కడ నిలబడదా.
ఆడి ధైర్యం ఏం లేవు, వస్తున్నాడు.
షూట్ చేయ.
దా బాబు,
ఆకలి
దా బాబు.
ఆకలి ఎత్తేటప్పుడు చూసావా? ఓకే. నీ పేరేంటి? కార్తీక్ అటండి. ఆ బాబు చూసాడట. ఇదే ఊరు? ఇది యాతపేట తాటితూరండి, భీమిలి మండలం, విశాఖపట్నం డిస్ట్రిక్ట్లో ఉంది. ఓకే అండి, ఒక స్నేక్ని రక్షించామండి. దయచేసి సేవ్ the snakes అండి. వాళ్ళందరినీ
చూడు వజ్రాన్ని ఫస్ట్ టైం చూడడం, పగడ ఎత్తి ఉండడం. చిన్నది అనుకున్నాం మనము, చిన్నదే విషయం ఉంటే చాలు.
దీన్ని పట్టామండి, సురక్షితమైన అటవీ ప్రాంతంలో రిలీజ్ చేద్దాము. ఓకే, జై హింద్, జై భారత్.
అదే.
ఏంటి ఈ పామును మీరు ఎప్పటి నుంచి చూస్తున్నారు?
ఒక గంట.
ఒక గంట నుంచి చూస్తాను రమ్మా. ఆహా,
గంట దగ్గర నుంచి వస్తున్నా.
ఇది తాటితూరు విలేజ్ అండి, భీమునిపట్నం మండలం, విశాఖపట్నం డిస్ట్రిక్ట్. మా తాటితూరు వాస్తవులకి నిజంగా హ్యాట్సాప్ చెప్పుకోవాలండి. పాము కనిపించగలే స్నేక్ రెస్క్యూవర్ నేను కొండలరావు కొమర నాకు కాల్ చేశారండి. ఒక స్నేక్ని రక్షించారు. వీళ్ళు కొట్టేయాలనుకుంటే కొట్టేయవచ్చు, కానీ దాన్ని రక్షించారండి. చాలా హ్యాట్సాప్ అండి మన తాటితూరు వాస్తవులకి. ఓకే అండి, బాయ్ బాయ్ అమ్మా, బాయ్ చెప్పండి. సరే, మీరు ఏమైనా చెప్దాం అనుకుంటున్నారమ్మా ఈ పాము గురించి? ఏమైనా భయాలు ఉన్నాయా?
చాలా భయం అండి. అందరూ చిన్నపిల్లలతో ఉన్నా ఏ ఇంట్లోకి వచ్చినా చాలా ప్రమాదం. చాలా భయం అండి. అందరూ చిన్నపిల్లలతో ఉన్నా ఏ ఇంట్లోకి వచ్చినా చాలా ప్రమాదం. కానీ ఈ రోజు మీరు వచ్చి మమ్మల్ని చాలా సేవ్ చేశారు, మమ్మల్ని చాలా సేవ్ చేశారు.
Very good. Oh oh thank you అండి, thank you.
వస్తే అప్పుడు కూడా మిమ్మల్ని పిలుస్తాం, మమ్మల్ని కూడా మీరు కాపాడండి ఇలాగే.
Oh thank you. అదే దయచేసి పాములు ఎవరు కొట్టవద్దమ్మా, చంపొద్దా.
అగా అగా అక్కడ పుట్ట ఉంది.
ఎక్కడమ్మా?
అక్కడ పుట్ట ఉంది. నిన్న అదంతా చెత్త అంతా బయలు చేసి మంటెట్టారు.
ఓ ఏ ఇక్కడ మీరు పామును చూసారేటమ్మా? పామును చూసారేట పుట్ట దగ్గర?
చూడలేదు, నిన్న చెత్త అంతా బయలు చేసాం, తెల్లారికి ఇక్కడికి కనిపించింది.
ఓసారి ఇక్కడికి వచ్చేసింది బాబు, ఎవరికే వచ్చేసింది పాము.
గోడ అవతలకి వచ్చిందా?
ఆ, మా తమ్ముడు కొట్టాడు, ఆ పెద్ద తమ్ముడు కొట్టాడు. ఇంత మంది ఎంత పాము ఉంది, అది కొట్టి కొట్టేసాడు.
ఆహాహా.
అది లావు, అది పెద్దది.
ఓ సరే అమ్మా, ఈసారి మీకు ఎవరికైనా పాము కనిపిస్తే నాకు కాల్ చేయండి అమ్మా.
ఆ, సరేనమ్మా.
ఈ పాముల్ని ఎందుకంటే రక్షించమంటున్నాను, పర్యావరణం రక్షింపబడుతుందమ్మా ఈ పాముల వల్ల.
ఆ, అదే అదే. ఆ, అలాగని బాబు.
ఎందుకంటే పంట పొలాలు నాశనం చేస్తూ వివిధ రకాల రోగాల వ్యాప్తికి గురి చేసే ఎలుకలను తగ్గిస్తున్నాయి అమ్మ ఈ పాములు.
ఆ,
ఈ పర్యావరణం ఎలా ఉన్నదంటే ఈ పాములే కారణం అంట. దయచేసి పాములు ఎవరు కొట్టొద్దు,
పని పో- కాల్ చేస్తాం.
ఓకేనమ్మా?
అలాగే బాబు.
మీకు ఎవరికైనా కనిపిస్తే కాల్ చేయండి. రైట్, సరే బాయ్ చెప్పినమ్మా, బాయ్ చెప్పినమ్మా, బాయ్. రైట్, బాయ్ చెప్పినా నాన్న. నువ్వే చూసావా పాముని? నువ్వే చూసావా? నువ్వు చూసేటప్పుడు ఏమనుకున్నావు?
ఇక్కడ పాము చూస్తే
పామును చూసినట్టు భయపడ్డావా? జాగ్రత్త బాబు, అటువంటి పాముల దగ్గరలోకి వెళ్ళ వెళ్ళొద్దమ్మా, ఓకేనా? బాయ్ చెప్పు, బాయ్. నువ్వు ఈ పామును చూసావు కదా, అప్పుడు ఎవరైనా కొట్టడానికి ట్రై చేశారా? గట్టి చెప్పు.
చేశారు
ఎవరు?
పెద్దోళ్ళు, టెన్త్ క్లాస్ చేస్తే రాయలు కొట్టు చేస్తుండ్రు, రాయలు తీసుకుని ఎలా కొడుతుండ్రు.
దీన్ని ఈ పామునే. అప్పుడు నువ్వేం చేసావు?
వద్దు కొండరు గారు వస్తుండ్రు అని చెప్పాను
కొండలరావు గారు వస్తారు, వద్దు కొట్టొద్దు అని చెప్పావా?
అని
నీ పేరేంటి?
కార్తిక్ కార్తిక్
గట్టి చెప్పు. కార్తీక్. మీదే ఊరు?
Tatituru,
Tatituru. నువ్వే క్లాస్ చదువుతున్నావు?
second class.
Second class, very good బాబు. ఒక జీవన రక్షించాం. జై హింద్, జై భారత్. ఆఫ్ చేసాము. హాయ్ గైస్, తాటితూరు స్కూల్ దగ్గర పట్టామండి ఒక నాగుపాము. దాన్ని ఇక్కడ రిలీజ్ చేస్తాను చూడండి. బాగుంది, దగ్గర తీనా, అలా దగ్గరికి రా. ఓకే, దీన్ని ఇక్కడ రిలీజ్ చేసామండి ఫారెస్ట్ ఏరియాలో. ఓకే, జై హింద్, జై భారత్. ధన.